హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే శామదుంపల curry చేశాను ఈరోజు. ఎప్పుడు శామదుంపలతోటి ఫ్రై లేకపోతే పులుసు, ఎక్కువ మంది ఎక్కువ శాతం పులుసే చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఈరోజు డిఫరెంట్గా కాస్త మార్చి కర్రీ చేశాను నా స్టైల్లో. ఒకసారి చూసి ట్రై చేయండి, ఇలా కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇదైతే మసాలా కర్రీలా చేశాను అనమాట. మీకు కంపల్సరీ నచ్చుతుంది. చపాతీలో అయినా రైస్లో అయినా తినచ్చు, బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేయండి. శామదుంపల్ని నేను అర కేజీ తీసుకొని చక్కగా కడిగి ఉడికించి పెట్టుకున్నాను. ఈ ఉడికించి పెట్టుకున్న శామదుంపల్ని ఇంకా పులుసు అంతా తీసేసుకోవాలి కదా, తొక్కంతా తీసేసుకొని వాటిని పీసెస్లా కట్ చేసుకుంటాను. చూపిస్తాను ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా. ఒక చేత్తో తీయడం కష్టం కదా, ఇంకా నీట్గా అన్నీ తీసేసుకొని ఇలా నేను ఇలా కట్ చేసుకున్నాను. మీకు ఎలా నచ్చితే అలా పీసెస్ కట్ చేసేసుకోండి. ఇంకా కట్ చేసేసుకొని దీన్ని ఈ కర్రీ కోసము నేను టొమాటో ఉల్లిపాయలు చూపించడం మర్చిపోయాను. ఉల్లిపాయలు మీడియం సైజ్వి 2 సరిపోతాయి, టొమాటోస్ 3 మీడియం సైజ్వే, పచ్చిమిర్చి 2 సరిపోతాయి. స్పైస్ ఎక్కువ ఉంటే 2 సరిపోతాయి, తక్కువగా ఉంటే ఒక 3 తీసుకోండి సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ ఒక 4 స్పూన్స్ దాకా వేసాను, పెద్ద స్పూన్ తోటే వేసేసుకొని ఈ టైంలో జీలకర్ర 1 స్పూన్ వేసుకున్నాను. దీంట్లో తాలింపు గింజలు అవసరం లేదు, మసాలా కర్రీ కాబట్టి అంత ఇంపార్టెంట్ అవసరం లేదనమాట. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. ఉల్లిపాయలు 2 చెప్పాను కదా, అవి చిన్న పీసెస్ చేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఫ్లేమ్ అయితే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మనకి హైలో పెట్టామంటే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. మనకి టైం లేనప్పుడు హైలోనే పెట్టుకోవాలి కాబట్టి నేను ఇలా చేసుకుంటున్నాను. మీకు టైం ఉంటే లో ఫ్లేమ్లో అయినా ఫ్రై చేసుకోండి. ఇంకా చక్కగా ఫ్రై అయిపోయాయి, మరీ డీప్గా అవసరం లేదు. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి టొమాటో ముక్కల్ని కూడా ఈ టైంలో వేసేసుకుందాము. ఇంకా 3 టొమాటోస్ చెప్పాను కదా, గుర్తున్నాయా? ఇంకా వేసుకొని చక్కగా అవి కూడా మెత్తబడేంతసేపు మగ్గించేసుకుందాము. ఫ్లేమ్ లోలోకి మార్చేసుకొని మూత పెట్టి 5 మినిట్స్ మగ్గించుకుంటే మెత్తబడిపోతాయి. నేను ఈ లోపు పక్కన వేరుశనగ పప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు ఈ 3 1 1 స్పూన్ తీసుకున్నాను పెద్ద స్పూన్ తోటి. ఎండు కొబ్బరి అయితే హాఫ్ చిప్ప తీసుకోండి సరిపోతుంది. తీసుకొని ఇంకా పౌడర్ ఫ్రై చేసుకున్నాను డ్రైగానే, అవి పౌడర్ చేసి పెట్టుకున్నాను. చూడండి, టొమాటో కాస్త మెత్తబడింది, కనిపిస్తుంది కదా మీకు. ఇలా మెత్తబడినప్పుడు మనం ఈ టైంలో ఇందాక ఏమీ వేయలేదు కదా, ఈ టైంలో పసుపు, కారం, ఇంకా మసాలా పౌడర్ చూపిస్తాను ఏమేమి వేయాలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు స్పూను, ఇది వెజ్ కర్రీయే కాబట్టి ఎక్కువగా వేసుకోని అవసరం లేదు, పావు స్పూన్ సరిపోతుంది. వేసేసుకొని దాంతోపాటు పసుపు హాఫ్ స్పూను. నేను వేసే ఇంగ్రీడియంట్స్ నేను చేసే కర్రీకి కరెక్ట్గా సరిపోతాయి. హాఫ్ కేజీ సామదుంపలకి నేను వేసే క్వాంటిటీస్ కరెక్ట్గా సరిపోతాయి. ఎందుకంటే ఉప్పు కారాలు మాత్రము మీ టేస్ట్ని బట్టి మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేను 1.5 స్పూన్ కారం వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా మసాలా పౌడర్ వేస్తాను. అదేంటంటే జీలకర్ర, ధనియాలు, 2 లవంగాలు, 1 యాలుక, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఇవి జీలకర్ర ఒక 1 స్పూను, ఇవన్నీ వేసుకొని 4 మిరియాలు, ఇంకా ఇవన్నీ వేసుకొని పౌడర్లా చేసుకున్న పౌడరు ఒక్క పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మసాలా ఎక్కువ అవసరం లేదు. వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా, ఆ పౌడర్ని కూడా వేసేసుకుందాము. వేరుశనగపప్పు, ఎండు కొబ్బరి, నువ్వులు వేసిన పౌడర్ అనమాట. పౌడర్లానే వేసేసుకొని ఇప్పుడు అది మొత్తం నీట్గా కలిపేసుకొని అది ఉడికించడం పచ్చివాసన పోవాలి కాబట్టి ఉడికించడం కోసము ఒక హాఫ్ లోటా దాకా వాటర్ వేస్తున్నాను. చక్కగా ఉడికిపోతుంది. బాగా ఉడికి పచ్చివాసన పోతే మసాలా పేస్ట్ మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి దగ్గర నుంచి చూడండి, కనిపిస్తుంది కదా, హాఫ్ లోటా వాటర్ వేసాను. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. హైలో పెట్టామంటే అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటుంది. ఇది కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సామదుంప పీసెస్ని కూడా వేసుకోవాలి. ఒక్క 5 మినిట్స్ ఉడికించుకోండి. 5 మినిట్స్కి చూపిస్తాను టెక్స్చరు ఎలా ఉంటుందో. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు ఎక్కువసేపు ఉడికిస్తే మరీ కర్రీ గట్టిగా అయిపోతుంది, మళ్ళీ వాటర్ వేయాల్సి వస్తుంది. అందుకే 5 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు మనం ఉడికించి కట్ చేసి పెట్టుకున్న సామదుంప పీసెస్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా దీంట్లో మనం వేయాల్సిన మసాలాస్ కూడా అన్నీ అయిపోయాయి. ఇంకా ఇంకా సాల్ట్ వేయలేదు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదే కదా. అన్నేసి చూడు నన్నేసి చూడండి అంటుందంట సాల్ట్. ఇంకా సాల్ట్ కూడా తగినంత వేసుకొని కర్రీకి సరిపడా ఒక 2 స్పూన్స్ అంత వేసాను. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 7 మినిట్స్ కుక్ చేసుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు. ఆయిల్ పైకి తేలితే సరిపోతుంది. మన కర్రీ అయిపోయింది అని తెలియడం కోసం ఆయిల్ పైకి తేలితే ఏ కర్రీలో అయినా అది ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నట్టు అనమాట. చూపిస్తాను చూడండి, టెక్స్చరు ఆయిల్ పైకి తేలుతూ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీర, కరివేపాకు నేను తాలింపులో వేయలేదు. ఇలా లాస్ట్ వేస్తే ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడైనా కొత్తిమీర, కరివేపాకు లాస్ట్లో వేస్తాను అనమాట. ఇంకా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచేసుకోండి లో ఫ్లేమ్లోనే. అయిపోయింది మన కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా అన్నంతో అయినా చపాతీతో అయినా ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోయింది మన కర్రీ. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంది. నేను తిన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా? నా వీడియోస్, వంటలు నచ్చితే సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.